నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని బీచ్లకు మరియు సముద్రాల్లోకి వెళ్ళేవారు చాలా జాగ్రత్తగా ఉండండి. వివరాల్లోకి వెళితే కువైట్ అగ్నిమాపక శాఖ, కువైట్ ఫైర్ ఫోర్సు ఒక ప్రకటనలో సాల్మియా అగ్నిమాపక మరియు మరైన్ రెస్క్యూ యూనిట్లు గురువారం తెల్లవారుజామున ఆల్ మెసిల్లా బీచ్లో జరిగిన మునిగిపోయే సంఘటనకు సంబంధించి స్పందించాయని తెలిపింది. భూమి ఆధారిత మరియు మరైన్ రెస్క్యూ బృందాలను వెంటనే సంఘటనా స్థలానికి పంపినట్లు ప్రకటనలో తెలిపింది. వేగవంతమైన ప్రతిస్పందన మరియు రెస్క్యూ ప్రయత్నాలు చేసినప్పటికీ ఒక వ్యక్తి సముద్రంలో మునిగిపోయాడు మరియు మరణించినట్లయితే స్థానిక మీడియాకు తెలిపారు. ప్రామాణిక విధానాలను అనుసరించి ఆ స్థలాన్ని సురక్షితంగా ఉంచాము మరియు తదుపరి దర్యాప్తు కోసం చట్టపరమైన ప్రక్రియల కోసం కేసును సంబంధిత అధికారులకు రెఫర్ చేశామని చెప్పి, ఈత మరియు నీటి సంబంధిత కార్యకలాపాల సమయంలో ముఖ్యంగా తెల్లవారుజామున లేదా లైఫ్ గార్డు పర్యవేక్షణ లేని ప్రాంతాలలో జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి, ఎవరైనా సముద్రంలో బీచ్లకు అలాగే ఎవరైనా ఈత కొడుతూ ఉంటే కానీ ఎవరైనా లైఫ్ గార్డ్ అయితే వాడాలని చెప్పేసి, లేకపోతే కానీ సురక్షితమైన ప్రాంతాలలో మాత్రమే మీరు స్విమ్మింగ్ చేయాలని చెప్పేసి, ఇలా నిషేధిత ప్రాంతాల్లోకి వెళ్ళడం వల్ల మీ ప్రాణాలు పోయే అవకాశం ఉందని చెప్పేసి అధికారులు తెలియజేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఒక వ్యక్తి మనం చూసుకుంటే సముద్రంలో మునిగిపోయి ప్రాణాలు కోల్పోయాడు. సరైన సమయానికి మాకు సమాచారం అంది ఉంటే మేము సంఘటనా స్థలానికి చేరుకుని ఆ యొక్క వ్యక్తిని కాపాడే వాళ్ళమని చెప్పేసి, మునిగిపోయిన తర్వాత కేవలం 1 లేదా 2 నిమిషాలు మాత్రమే టైం ఉంటుంది. సమాచారం వచ్చిన తర్వాత ఆ సంఘటనా స్థలానికి రెస్క్యూ బృందాలు చేరుకోవాలన్న ఇబ్బంది కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండండి. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.